ప్రజల భద్రతను బలోపేతం చేయడం, ప్రజలలో విశ్వాసాన్ని పెంపొందించడం మరియు ఆధునిక సాంకేతికతను సమర్థవంతంగా ఉపయోగించి శాంతి భద్రతలను పరిరక్షించడం ఎన్టీఆర్ పోలీస్ యొక్క ప్రధాన లక్ష్యం. ప్రజల మేలును ఎల్లప్పుడూ ప్రాధాన్యంగా తీసుకొని సురక్షితమైన మరియు శాంతిమయమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడంలో ఎన్టీఆర్ పోలీస్ నిరంతరం కృషి చేస్తోంది. ఈ కృషిలో భాగంగా ఈ పహారా, సైబర్ సిటిజన్స్, అస్త్రం, victim compensation, cloud patrols, traffic ambassadors, Falcon, చేరువ మొదలగు కార్యక్రమాలతో ప్రజలకు విశేష సేవలందిస్తోంది ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్. ఈ పహారా సంప్రదాయ పోలీస్ బీట్ వ్యవస్థను ఆధునీకరించి రియల్ టైం మానిటరింగ్తో పారదర్శకత మరియు సమయస్ఫూర్తి ద్వారా ప్రజల భద్రతను మరింతగా మెరుగుపరిచింది. Cyber citizens, be a cyber citizen not a cyber crime victim కార్యక్రమం ద్వారా మూడు లక్షల మందికి సైబర్ మోసాలపై అవగాహన కల్పించారు. బ్యాంకర్స్ మీట్ ద్వారా బ్యాంకర్లతో సమన్వయాన్ని పెంపొందించి అనుమానాస్పద లావాదేవీలు నిలువరించారు. అస్త్రం అనేది ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి ఏఐ టూల్ ద్వారా డేటా ఆధారిత విశ్లేషణతో రోడ్డు భద్రతను మెరుగుపరుస్తూ విఐపి కదలికలు మరియు లైన్ బ్రేకింగ్ వంటి సమస్యలను సమర్థవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించింది. Victim compensation, hit and run ప్రమాదాల విషయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా ముప్పై రోజులలోపు పరిహారం అందించేందుకు చర్యలు చేపడుతున్నారు. రెవెన్యూ మరియు పోలీసుల సమన్వయంతో బాధితులకు తక్షణ పరిహారాన్ని అందిస్తూ వారికి ఆర్థిక భరోసాను కల్పిస్తున్నారు. క్లౌడ్ పెట్రోల్స్ ఆధునిక డ్రోన్ సాంకేతికతను వినియోగించి డ్రగ్స్ నియంత్రణ, రిస్క్ ప్రాంతాల పర్యవేక్షణ మరియు ఆటోమేటిక్ డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా భద్రతా చర్యలను వేగవంతం చేస్తున్నారు. ట్రాఫిక్ అంబాసిడర్స్ రోడ్డు భద్రతను మెరుగుపరిచేందుకు విజయవాడ సిటీ పోలీస్ సుమారు మూడు వందల ఎనభై మంది వాలంటీర్లను ట్రాఫిక్ అంబాసిడర్లుగా నియమించి వీరి సహాయంతో ట్రాఫిక్ సమస్యలను గుర్తించి, విశ్లేషించి ట్రాఫిక్ రద్దీని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ విధానం వాహన రవాణాను సాఫీగా నిర్వహించడంలో మరియు రోడ్డు భద్రతను మెరుగుపరచడంలో సహాయపడుతోంది. ఫాల్కాన్ పెద్ద పెద్ద సమావేశాలు, సదస్సులు జరిగే సమయంలో భద్రతా దృష్ట్యా సిబ్బందిని సమన్వయం చేసి నిర్వహించే వ్యవస్థ కమాండ్ అండ్ కంట్రోల్తో అనుసంధానమై పనిచేస్తోంది.
చేరువ మొబైల్ డిజిటల్ స్క్రీన్ల ద్వారా safe touch and unsafe touch, cyber crime awareness, ganja మరియు మాదక ద్రవ్యాల వ్యతిరేకతపై అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాకుండా వరదల సమయంలో విజయవాడ పోలీసులు ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల రక్షణకు అహర్నిశలు శ్రమించారు. సంక్షోభంలో ధైర్యం, సేవా స్ఫూర్తితో నిలిచిన వారి కృషి ప్రజల భద్రతకు వెలుగును చూపిన దీపస్తంభం లాంటిది. ఇప్పుడు సురక్ష అనే పేరుతో ఫర్ సేఫ్ నైబర్హుడ్ అనే కమ్యూనిటీ పోలీసింగ్ కార్యక్రమం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ ఆవిష్కరించింది.